అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to Profit Master twenty fifth June Wednesday. International మార్కెట్స్లో పర్ఫార్మెన్స్ ఏ విధంగా ఉంది, మేజర్గా మన మార్కెట్స్ మీద ఎలాంటి ఇంపాక్ట్ ఉండే అవకాశం ఉంది చూద్దాం. సో మొత్తానికి ఇజ్రాయెల్ ఇరాన్ సీజ్ ఫైర్ ప్రస్తుతానికి కొద్దిగా మార్కెట్లకు, ఆర్థిక వ్యవస్థలకు ఊరటనిచ్చే ప్రయత్నం చేస్తుంది. వాస్తవానికి అది పూర్తిగా సీజ్ ఫైర్ అంటే కాల్పుల విరమణ జరగబోతోందా లేకపోతే తాత్కాలికంగా మాత్రమా అన్నది తెలియాల్సి ఉంది. ప్రస్తుతానికైతే ఏషియన్ మార్కెట్స్లో ఒక పాజిటివిటీ ఉంది. నికాయ్ క్వార్టర్ పర్సెంట్ మేర, హాంకాంగ్ ఒక శాతం మేర, షాంఘై కూడా దాదాపుగా క్వార్టర్ పర్సెంట్ మేర లాభాలతో ట్రేడ్ అవుతున్నాయి. అమెరికన్ మార్కెట్స్ చూస్తే లాస్ట్ ట్రేడింగ్ సెషన్ రోజున Nasdaq one and half percent, S and P five hundred and Dow Jones కూడా ఒక్క శాతానికి పైగా లాభాలతో ముగిశాయి. ఆయిల్ ప్రైజెస్లో కొద్దిగా మనకి డిప్ కనిపించింది, తర్వాత మళ్ళీ స్టెబిలైజ్ అవుతున్నాయి. ఆరు శాతం మేర పతనమైన తర్వాత ఒకటిన్నర శాతం వరకు లాభాలు బ్రెంట్ క్రూడ్లో బిలో సెవెంటీ డాలర్స్ దగ్గర బ్రెంట్ క్రూడ్ ట్రేడ్ అవుతుంది. ఒక రకంగా మనకి ఇది పాజిటివ్ అంశం. Gold three thousand three fifty dollars దగ్గర ట్రేడ్ అవుతుంది, కొద్దిగా ఒక టూ పర్సెంట్ దాకా weakness. China doubles down on promoting yuan as confidence in U S dollar takes a beating. మొన్న కాన్ఫరెన్స్లో కూడా మనం మాట్లాడుకున్నట్టు తన డామినెన్స్ని కోల్పోతుంది మెల్లగా వివిధ ఫ్రంట్స్లో. ఒకటి డాలర్ బలహీనపడుతోంది, అంటే డిఫెన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా అంటే ఈ మధ్య జరిగిన అనేక యుద్ధాల నేపథ్యంలో యుఎస్ కూడా తన దీన్ని కోల్పోయే ప్రయత్నం అయితే చేస్తుంది, అంటే ఈవెన్ డిఫెన్స్లో కూడా. సో మొత్తానికి కొన్ని కొన్ని ఫ్రంట్స్లో మాత్రమే యుఎస్ తన పట్టును నిలుపుకునే అవకాశం ఉంది. ఎందుకంటే మిగిలిన ఎమర్జింగ్ ఎకానమీస్ కూడా చాలా స్ట్రాంగ్గా డెవలప్ అవుతున్నాయి. ఎస్పెషల్లీ ఆ ఫ్యాంగ్ ఒకటి అండ్ మ్యాగ్నిఫిషెంట్ సెవెన్ స్టాక్స్ మినహా, అందులో కూడా ఎన్విడియా అండ్ మెల్లగా టెస్లా లాంటి కంపెనీస్తో మినహా కొద్దిగా ఫ్యాంగ్ రిలేటెడ్లో అటు మెటా కానివ్వండి, గూగుల్ కానివ్వండి, అమెజాన్ లాంటివి, నెట్ఫ్లిక్స్ లాంటివి అంటే మెల్లమెల్లగా తన ప్రభావాన్ని ఇమ్మీడియట్గా కోల్పోకపోయినా కూడా ఆ సర్వీసెస్ సెక్టార్లు అవి మాత్రమే కొద్దిగా కంపెనీ ఆ దేశానికి బలంగా ఉన్నాయి. తర్వాత తర్వాత చాలా పరిణామాలు మనకు త్వరలో జరగబోయే అవకాశం ఉంటుంది. అందువల్ల అదే పట్టు ఉండడం కష్టం. అండ్ అమెరికా అనేది ఓవరాల్గా ప్రపంచంలోనే అతిపెద్ద వినియోగదారు, ఖరీదైన వినియోగదారు కాబట్టి యుఎస్ వీక్ అవుతుంటే దాని ఎఫెక్ట్ ప్రపంచం అంతా కూడా మోయాల్సి ఉంటుంది. సో అవన్నీ మళ్ళీ మనం ఎప్పుడన్నా సమయం వచ్చినప్పుడు డిస్కస్ చేద్దాం. ప్రస్తుతానికి అదొక ఇంపాక్ట్గా మనం చూడవచ్చు. And Fed pours cold water on rate cuts. ఇమీడియట్గా రేట్ కట్స్ జరుగుతాయన్న ఒక ఆలోచన ఇమీడియట్గా, ఎందుకంటే డొనాల్డ్ ట్రంప్ పదే పదే హెచ్చరిస్తున్నారు కూడా ఒక రకంగా జెరోమ్ పోవెల్ని. అయినప్పటికీ కూడా ఆయన వడ్డీ రేట్లు తగ్గించడానికి ఏమాత్రం కూడా సుముఖంగా లేరు అని చెప్పి ఆయన స్టేట్మెంట్ని బట్టి చూస్తే అర్థమవుతుంది. And Tuesday said the central bank needs more time to see if rising tariffs drive inflation higher before considering the interest rate cuts అని చెప్పి ఆయన చాలా క్లియర్ కట్గా చెప్పారు. దీంతో ఇప్పటికిప్పుడు ఇమీడియట్గా వడ్డీ రేట్లు తగ్గడం కూడా అంత ఈజీ కాదు అని చెప్పి దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది. PTC ఇండస్ట్రీస్కి చెందిన సబ్సిడరీ కంపెనీ ఏరోలాయ్ టెక్ ఎంఓయూ కుదుర్చుకుంది సాఫ్రాన్ ఎయిర్ క్రాఫ్ట్ ఇంజన్స్ అన్న కంపెనీతో. మిలిటరీ ఎయిర్ క్రాఫ్ట్ ఇంజన్స్ని ఇక్కడ తయారు చేయడానికి PTC ఇండస్ట్రీస్ సమాయత్తం అవుతుంది. ఒక రకంగా పాజిటివ్ అంశం, ఎందుకంటే అంతా ప్లే అంతా కూడా ఇప్పుడు డిఫెన్స్ ప్లే నడుస్తుంది కాబట్టి మార్కెట్లో. వొడాఫోన్ ఐడియా క్లారిటీ ఇచ్చింది. దాదాపు ఎనభై నాలుగు వేల కోట్ల రూపాయల ఏజీఆర్ డ్యూస్ విషయంలో ప్రభుత్వం కొద్దిగా రిలీఫ్ ఇవ్వబోతోందన్న వార్తల సంబంధించి తమకు ఎలాంటి కమ్యూనికేషన్ కేంద్ర ప్రభుత్వం నుంచి రాలేదు అని చెప్పి స్పష్టం చేసింది వొడాఫోన్ ఐడియా. మేబీ స్టాక్లో కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్ లాంటి సినారియో రావచ్చేమో, యాజ్ ఆఫ్ నో అయితే చూడాలి. టైమెక్స్ గ్రూప్లో ప్రమోటర్ కంపెనీ కొద్దిగా వాటాలను విక్రయించబోతోంది. ఇరవై ఐదు ఇరవై ఆరవ తారీఖులో సుమారు పదిహేను శాతం వాటాని ఇప్పుడున్న మార్కెట్ ప్రైస్తో పోలిస్తే థర్టీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్తో పదిహేను శాతం వాటాను విక్రయించబోతోంది. అరబిందో ఫార్మాకి చెందిన received marketing authorization from U K's Medicine and Health Care Products Regulatory. But ఇమీడియట్గా ఇవన్నీ మెటీరియలిస్టిక్గా ఇంపాక్ట్ ఉండే అవకాశాలు చాలా తక్కువ. స్టెర్లైట్ టెక్నాలజీకి ఒక పాజిటివ్ న్యూస్ ఏంటి అంటే ఆర్బిట్రేషన్ వీళ్ళకు ఫేవర్గా వచ్చింది స్టెర్లైట్ టెక్నాలజీస్కి. J B Chemicals, the company received U S F D A approval for ANDA depression సంబంధించిన డ్రగ్ ఒకటి అక్కడ మార్కెట్ చేసుకునేందుకు వాళ్ళకి అండాకు అప్రూవల్ లభించింది యూఎస్ఎఫ్డిఏ నుంచి. రాష్ట్రీయ కెమికల్స్ దాదాపు మూడు వందల కోట్ల రూపాయల వరకు సమీకరించబోతుంది ఎన్సీడీలను జారీ చేయడం ద్వారా. And Hindalco company signed agreement to acquire hundred percent stake in Aluchem Companies for one twenty five million dollars. అదొకటి ఈ కంపెనీని అక్వైర్ చేసుకోబోతోంది నూట ఇరవై ఐదు మిలియన్ డాలర్లకి. And Kaynes Technologies qualified institution placement ద్వారా నిధులు సమీకరించబోతోంది. B L S E services definitive agreement కుదుర్చుకుంది customer service పాయింట్స్ని నిర్వహించేందుకు ఎస్బీఐ అండ్ హెచ్డిఎఫ్సి బ్యాంక్ సంబంధించి. ఒక రకంగా కొన్ని లాంగ్ టర్మ్లో పాజిటివ్ అవుతుంది బిఎల్ఎస్ ఈ సర్వీసెస్కి. సో ఇవన్నీ కూడా ప్రధానంగా మేజర్ న్యూస్. అలాగే rights Gujarat urban development company నుంచి ఇరవై ఎనిమిదిన్నర కోట్ల రూపాయలకు సంబంధించిన లెటర్ ఆఫ్ ఇంటెంట్ ఒకటి గెలుచుకుంది రైట్స్. యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో first of its time G M ఈడీని executive డైరెక్టర్ని జిఎంగా డిమోట్ చేస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఫస్ట్ ఆఫ్ ఇట్స్ కైండ్ గతంలో ఎప్పుడు జరగలేదని బ్యాంకింగ్ ఇండస్ట్రీ మొత్తం భావిస్తుంది. సో యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో సంథింగ్ ఏదన్నా గుర్తించారా అన్నది కూడా ఇక్కడ మనం గమనించాలి. మిగిలిన స్టాక్స్ పరంగా చూస్తే మెజారిటీ ఆఫ్ the stocks అని కూడా ఆల్మోస్ట్ అదే ఉన్నాయి. బిలియనీర్ గౌతమ్ అదానీ గ్రూప్ అలాగే అనిల్ అగర్వాల్ చెందిన వేదాంత, ఈ రెండు కంపెనీస్ జయప్రకాష్ అసోసియేట్స్ ఇన్సాల్వెన్సీ ప్రాసెస్లో పాల్గొని ఈ కంపెనీని కొనుగోలు చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నాయి అన్నట్టుగా కూడా ఒక వార్త ఇక్కడ మనం చూడవచ్చు. నారాయణ హెల్త్ కేర్ బెంగళూరులో రెండు ల్యాండ్ ప్రైమ్ పార్సల్స్ని కొనుగోలు చేసింది రెండు వందల నలభై ఆరు కోట్ల రూపాయలకి. సో ఒక significant move real estate transactions పరంగా. అలాగే నారాయణ హెల్త్కి సంబంధించి వాళ్ళ విజన్ అండ్ వ్యూ కూడా చాలా స్పష్టంగా ఉంది. ఎందుకంటే మరింతగా పట్టును బెంగళూరులో ఏర్పాటు చేసుకోవడానికి కంపెనీ ప్రయత్నాలు చేస్తుందని చెప్పి దీన్ని మనం అర్థం చేసుకోవచ్చు మనం.
అండ్ బజేల్ ప్రాజెక్ట్స్కి ఆర్డర్స్ వచ్చాయి. దాదాపు వంద నుంచి రెండు వందల కోట్ల రూపాయల మేర ఆర్డర్స్ గెలుచుకున్నట్టు కంపెనీ వెల్లడించింది. మేజర్గా ఇది అప్డేట్స్ పరంగా. అండ్ ఎకనామిక్ టైమ్స్ ఫస్ట్ పేజ్లో uneasy calm after twelve days of war. ప్రస్తుతానికి తాత్కాలికంగా ఒక విరమణ లాంటిది ఉంది. బట్ ఒకరికొకరు కయ్యానికి కాలు దువ్వితే మాత్రం మళ్ళీ ఇది ఫ్లేరప్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ప్రస్తుతానికి కొద్దిగా వాతావరణం ఫ్రెజైల్గా ఉంది. బట్ ఇది ఎంతవరకు సఫలీకృతం అవుతుంది అన్నది కూడా ఇక్కడ మనం గమనించాలి. N S E offers has filed two applications with SEBI to settle the long standing coloc colocation case and dark fibers case by offering పద్నాలుగు వందల కోట్ల రూపాయల వరకు చెల్లించి సెబీతో సెటిల్మెంట్ చేసుకోవడానికి ఎన్ఎస్సి సిద్ధం ఉంది. ఎందుకంటే ఎప్పటి నుంచి లాంగ్ పెండింగ్ ఇష్యూ ఫర్ ఐపీఓకి రావడానికి కంపెనీ ప్రయత్నాలు చేస్తూనే ఉంది. అంటే దాదాపుగా మూడు నాలుగు లక్షల కోట్ల రూపాయల మేర విలువన్న కంపెనీ ఈ చిన్న దానికోసం వెయిట్ చేయకుండా సెబీతో ఇదేదో ఇష్యూ క్లియర్ చేసుకోవడానికి, ఎందుకంటే కోలొకేషన్ కేసు అనేది ఎప్పటి నుంచో ఉంది అండ్ డార్క్ ఫైబర్ కేసు దాని గురించి ఎప్పుడైనా డీటెయిల్గా మళ్ళీ మనం మాట్లాడుకుందాం. అసలు ఏంటి కోలోక్ అనేది, కోలో అనేది, అలాగే డార్క్ ఫైబర్ అనేది కూడా ఇవి ట్రేడర్స్కి ఆ ఫస్ట్ మూవర్ అడ్వాంటేజ్ని తీసుకున్నారని చెప్పి, సో దానివల్ల కొన్ని వేల కోట్ల రూపాయలు అవతల వాళ్ళు సంపాదించుంటారు. కానీ బట్ ఇచ్చే అమౌంట్ ఏదో సెబీకి ఇచ్చేసి దాన్ని సెటిల్ చేసుకుంటే త్వరగా ఐపీఓకి రావచ్చు అనేది ఎన్ఎస్సి ఆలోచన. India can be a global unifying force to be reckoned with, McKinsey chief మాట్లాడుతున్నారు. Global C E O talk doing a business in a fast changing geopolitical environment riddled with challenges. అలాగే Walmart sees seeks fair play in global game. ఇవి డైరెక్ట్గా మార్కెట్స్కి ఇంపాక్ట్ చేయబోయే వార్తలు కాదు కాబట్టి నేను దాని గురించి అంత డీటెయిల్గా మాట్లాడలేదు. అలాగే retail investors turn buyers in June. June నెలలో దాదాపుగా క్యాష్ మార్కెట్లో ఐదు వేల ఆరు వందల కోట్ల రూపాయల మేర మన వాళ్ళు రిటైలర్స్ పంపు చేశారు. కొద్దిగా మార్కెట్స్ మీద మూడు నెలల తర్వాత మళ్ళీ నమ్మకం వచ్చింది. ఇది ఒక రకంగా పాజిటివ్ అంశం. ఈ సిప్స్ అలాగే కంటిన్యూ కావాలి. ఎస్టీపీస్ విత్డ్రాల్ ప్లాన్స్ మనం మన వాళ్ళు ఈ మధ్య బాగా పెరిగాయి, అవి తగ్గాలి. రిడమ్షన్ ప్రెషర్ తగ్గాలి. అప్పుడు మార్కెట్స్కి మళ్ళీ బూస్ట్ వచ్చేందుకు అవకాశం అయితే ఉంటుంది. ఒక రకంగా ఇది కూడా పాజిటివ్ అంశం. అలాగే S and P raises India growth forecast to six point five percent. Almost most of the agencies అన్నీ కూడా ఆరున్నర శాతం పై పైగానే వృద్ధి రేటు ఈసారి నమోదు కావచ్చు మన దేశానికి అన్నట్టుగా కూడా అంచనాలు ఇస్తున్నాయి. మాన్సూన్ ఒకటి, ఈ మధ్య తాజాగా వచ్చిన మానిటరీ పాలసీ ఈసింగ్ ఒకటి, ఇవన్నీ కూడా ఎకానమీకి మరింతగా బూస్ట్ ఇచ్చే అవకాశం ఉంటుంది. అలాగే U S and E U trade pacts to be concluded soon. So finance minister చెప్తున్నమాట, త్వరలో యుఎస్ అండ్ ఈయూకి సంబంధించిన తో ఆ దేశాలతో ట్రేడ్ ప్యాక్స్ కుదుర్చుకోబోతున్నామని చెప్పి, ఎందుకంటే నైంటీ డేస్ ఆ తారిఫ్ ఇది ముగియబోతుంది కాబట్టి. Railways hike fares hopes to rake in thirteen thousand crores. So చాలా మైన్యూట్ అండ్ వెరీ మినిమల్ ఇది. ఏసీ క్లాసుల్లో ఢిల్లీ నుంచి ముంబైకి ట్రావెల్ చేస్తే ఈ పెరిగిన ధరలతో ముప్పై రూపాయలు అధికంగా పెరగబోతుంది అంతే. ఇంకా సబర్బన్ కానీ మెట్రో కానీ నెలవారీ పాసులు కానీ వాటి మీద ఎలాంటి ఇంపాక్ట్ లేదు. సో కామన్ మ్యాన్ విషయంలో ఇది పెద్ద ఇంపాక్ట్ చూపించే విషయం అయితే కాదు. ఓవరాల్గా అంత పెద్ద వ్యవస్థకి పదమూడు వేల కోట్ల రూపాయలు మాత్రమే ఈ పెంచిన అతి చిన్నది ఒక పైసా రెండు పైసలు పర్ కిలోమీటర్కి పెంచడం వల్ల ఇంపాక్ట్ అయితే ఏమీ ఉండదు. సో దీనివల్ల ప్రభుత్వానికి కూడా పెద్దగా వచ్చేది కూడా ఏమీ లేదు. Modi hails role of indigenous weapons in Operation Sindoor. India weapons brought Pakistan to its knees within twenty two minutes. ఇరవై రెండు నిమిషాల్లోనే పాకిస్తాన్ని మోకాళ్ల మీద మోకరిల్లేలా చేయడంలో భారతదేశానికి చెందిన ఆయుధ సంపత్తి పూర్తిగా దోహదపడింది. ఆయుధ సంపత్తి మన బలం ఏంటో ప్రపంచానికి మరొకసారి చాటి చెప్పిన వాళ్ళం అయ్యాం ఆపరేషన్ సింధూర్ ద్వారా అని చెప్పి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు చెప్పడం. సో డిఫెన్స్కి అయితే చాలా స్కోప్ ఉంది, బట్ స్టాక్స్ అయితే బాగా పెరుగున్నాయి. అందువల్ల డిఫెన్స్లో ఫ్రెష్ భారీ కమిట్మెంట్ అయితే మనం చేయడానికి లేదు. ఇంకా కరెక్షన్ వచ్చిన తర్వాత మాత్రమే కొన్ని స్టాక్స్ ఎస్పెషల్లీ హెచ్ఏఎల్ కానీ, నిన్న మాట్లాడుకున్న జీఆర్ఎస్సీ కూడా నిన్న పడింది. అలాంటి ఏదైనా ఆపర్చునిటీస్ వచ్చినప్పుడు జీఆర్ఎస్సీ కానీ, బీఈఎల్ కానీ, బీడీఎల్ కానీ ప్రభుత్వ రంగం చెందిన కంపెనీస్ మాత్రమే యాజ్ ఆఫ్ నో కొద్దిగా కాన్సన్ట్రేషన్ చేయడం మంచిది. జెన్ టెక్నాలజీస్ కానీ, ఐడియా ఫోర్జ్ కానీ హ్యూజ్ వాలటాలిటీ అందులో ఉంది, బాగా పెరిగి ఉన్నాయి కూడా స్టాక్స్. సో ఫ్రెష్ investment చేస్తే వాటిలో రిస్క్ రివార్డ్ రేషియోలో రిస్క్ ఎక్కువ ఉంటుంది, రివార్డ్ తక్కువ ఉంటుంది ప్రైవేట్ బేస్డ్ కంపెనీస్లో. India army to procure defence goods worth almost two thousand crores. Minister of Defence has placed orders under emergency purchase procedure procedure for future counter terrorism operations. Already మనం నిన్న కూడా దీని గురించి మాట్లాడుకున్నాం. దాదాపు రెండు వేల కోట్ల రూపాయల మేర తక్షణంగా కొనుగోలు చేయాలన్న ఆలోచనలో ప్రభుత్వం ఉంది. కొన్ని కంపెనీస్కి అయితే ఒక పాజిటివ్ కాబోతుంది, ఎందుకంటే స్పెసిఫిక్గా ఏ కంపెనీస్ నుంచి ఏం కొనుగోలు చేయబోతున్నారు అనేది మనకు తెలియదు కాబట్టి. I A F to get at least six Tejas by March. Hindustan Aeronautics దీని ప్రకారం ఇండియన్ ఎయిర్ ఫోర్స్కి, భారత వాయుసేనకి ఆరు తేజస్ విమానాలని వీళ్ళు అందించబోతున్నారు. హెచ్ఏఎల్కి హ్యూజ్ ఆర్డర్ బుక్ ఉంది, బట్ ల్యాక్స్ బాగా ఉన్నాయి, అంటే అనుకున్న సమయానికి ఇవ్వలేకపోతున్నారు. వన్స్ వాళ్ళు కనుక వేగం పుంజుకున్నట్టయితే హెచ్ఏఎల్ మరింత పెరిగే అవకాశం ఉంటుంది. అదాని గ్రూప్ వంద గిగావాట్ల పవర్ కెపాసిటీని రెండు వేల ముప్పై నాటికి చేరుకోవాలన్న లక్ష్యంతో ఉంది. Plans ten gigawatt integrated solar module manufacturing facility by F Y twenty seven. అదొకటి అదాని గ్రీన్కి రాబోయే రోజుల్లో ఒక పాజిటివ్ అంశం. హిందాల్కో ఆల్రెడీ మనం మాట్లాడుకున్నాం. Suntory takes another shot at Imperial Blue కొనుగోలు చేయడానికి జపనీస్ కంపెనీ ప్రయత్నాలు చేస్తుంది. ఎందుకంటే తిలక్ నగర్ ఇండస్ట్రీస్ అంత వేగంగా అంత దీంతో ఉద్దేశంతో ఈ ఇంపీరియల్ బ్లూ బ్లూని కొనుగోలు చేయడానికి అంత ఉత్సాహంగా లేదు. అంటే వాళ్ళకున్న ఇష్యూస్ వాళ్ళకు ఉన్నాయి కాబట్టి ఇప్పుడు సన్టోరీ దీన్ని టేక్ ఓవర్ చేయడానికి, దీన్ని కొనుగోలు చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నట్టుగా కూడా ఒక వార్త ఇక్కడ చూడవచ్చు. నారాయణ ఆల్రెడీ మనం మాట్లాడుకున్నాం. ఎల్జీ ఐపీఓకి ముందు తన స్ట్రాటజీని మార్చుకుంటుంది.
ఖర్చులు నియంత్రణలో పెట్టుకోవడము అండ్ సేల్స్ టీమ్ మీద ఒత్తిడి పెంచుతుంది. బ్యాలెన్స్ షీట్స్ని మరింతగా పటిష్టం చేసి ప్రాఫిటబిలిటీ తీసుకొస్తే ఐపీఓ ముందు ప్రతి కంపెనీ ఇలాగే చేస్తుంది వితౌట్ ఎనీ డౌట్. చిన్నదైనా పెద్దదైనా ఐపీఓ ముందు వన్ ఆర్ టూ క్వార్టర్స్ బాగా పర్ఫామ్ చేస్తే అదే క్యారీ ఫార్వర్డ్ అవుతుందని అనుకుంటారో ఏమో మరి. Business overlap returns in focus H D B. నిన్న కూడా మనం మాట్లాడుకున్నట్టు మేబీ హెచ్డిబిని ప్రస్తుతానికి give a miss, maybe list అయిన తర్వాత మరింత క్లారిటీ వచ్చిన తర్వాత హెచ్డిబి ఫినాన్షియల్ సర్వీసెస్ ఐపీఓకి మనం ఆ స్టాక్ మనం పికప్ చేసుకోవచ్చు. ఫుల్లీ ప్రైజ్డ్ ఇన్ అయి అయి ఉంది. మార్జిన్స్ ఇష్యూస్ ఉన్నాయి కంపెనీకి. లో రోబస్ట్ లోన్ గ్రోత్ ఉన్నప్పటికీ అంత చీపెస్ట్ ఇదేం దీనిలో ఏం దొరకట్లేదు. అసెట్స్ అండర్ మేనేజ్మెంట్ పరంగా చూస్తే బజాజ్ ఫినాన్స్ మూడు లక్షల కోట్ల రూపాయలు పైగా ఉంది. చోళా కూడా almost one point eight five lakhs ఉంది. Return on assets two point two, వీళ్ళు Bajaj Finance five, Chola Invest two point ఫోర్గా ఉంది. కొన్ని ఫ్రంట్స్లో లైక్ ఎన్పిఏ ఫ్రంట్లో వీళ్ళు కొద్దిగా టూ పాయింట్ త్రీ పర్సెంట్లో ఉండగా బజాజ్ ఫినాన్స్ పీర్ కంపారిజన్లో చాలా స్ట్రాంగ్గా ఉంది. నెట్ ఇంట్రెస్ట్ మార్జిన్స్ కూడా సెవెన్ పాయింట్ సిక్స్ పర్సెంట్ ఉంటే బజాజ్ ఫినాన్స్కి twelve point five one percent ఉండి చోళాకి సిక్స్ పాయింట్ సెవెన్ పర్సెంట్ దాకా ఉంది. ప్రస్తుతానికి you can give a miss. తర్వాత మళ్ళీ ఏదైనా కరెక్షన్స్లో వస్తే హెచ్డిబిని అప్పుడు కన్సిడర్ చేసుకోవచ్చు. బట్ యాజ్ ఆఫ్ now అంత ఆవేశం పడాల్సిన అవసరం కూడా ఏమీ లేదు. బిజినెస్ స్టాండర్డ్ ఫస్ట్ పేజ్లో rupee rises as oil dips, equities shaky and fragile, Israel Iran ceasefire. ఇవన్నీ మాట్లాడుకున్న అంశాలే, పెద్దగా ఏమీ ఇంపాక్ట్ చూపించేవేం లేవు. అమెజాన్ ఇండియాలోకి హెల్త్ కేర్ విభాగంలోకి అడుగుపెట్టడం వల్ల కొన్ని ప్యాథాలజీ రిలేటెడ్ స్టాక్స్ మీద ఇంపాక్ట్ ఉంది. లైక్ డా లాల్ ప్యాత్, మెట్రోపాలిస్, థైరోకేర్, విజయ, కృష్ణ ఇవి డబుల్ డిజిట్ స్టాక్ ప్ర ప్రైస్ కరెక్షన్ అయ్యే లాస్ట్ ఆరు నుంచి తొమ్మిది నెలల కాలంలో అని చెప్పి. ఎందుకంటే అమెజాన్ ఇండియా ఇక్కడ ఆరెంజ్ హెల్త్ ల్యాబ్స్ అన్న కంపెనీతో ఒప్పందం కుదుర్చుకొని ఇక్కడ దేశంలో తన నెట్వర్క్ సామర్థ్యాన్ని పెంచుకొని హెల్త్ కేర్ స్పేస్లో కూడా తను ప్రయత్నాలు చేస్తుంది. డయాగ్నాస్టిక్ స్పేస్లో కూడా ప్రస్తుతానికి ఎంత ఇంపాక్ట్ చూపించకపోయినప్పటికీ ఏదో విజయ కానీ అండ్ కృష్ణ కానీ మెట్రోపోలిస్ లాంటి వాటిని కొద్దిగా కరెక్షన్స్ ఏదైనా వస్తే వెరీ లాంగ్ టర్మ్ ఆలోచన ఉంటే అప్పుడు కొద్దిగా కన్సిడర్ చేసుకోవచ్చు ఈ స్టాక్స్ని. బొందాడా ఫైవ్ పర్సెంట్ దాకా పెరిగింది. వాళ్ళ బ్యాటరీ ఎనర్జీ స్టోరేజ్ సిస్టమ్ సంబంధించి లెటర్ ఆఫ్ అగ్రిమెంట్ ఒకటి రావటం. అలాగే క్యాపెసైట్ ఆరు వందల ఇరవై కోట్ల రూపాయల మేర ఆర్డర్స్ వచ్చేది, దీంతో నాలుగు శాతం మేర పెరిగింది. ఈఎంఎస్ ఒక జేవీ వాళ్ళ జేవీతో కోల్కతా మున్సిపల్ కార్పొరేషన్ నుంచి ఎనిమిది వందల కోట్ల రూపాయల వర్త్ ఆఫ్ ఆర్డర్స్ వచ్చాయి. దీంతో ఒక ఫోర్ అండ్ హాఫ్ పర్సెంట్ మేర స్టాక్ పెరిగింది. సో ఇవి ప్రధానమైన వార్తలు. Thank you so much.